వచ్చేలాగా రైతులకి, అలాగే సహకార కోఆపరేటివ్ ఫ్యాక్టరీస్ అన్నింటినీ నేను దీని ఈ వరి కంకుల్ని, ఈ వరిని పట్టుకొని వరి తల్లి సాక్షిగా చెప్తా ఉన్నాను, రైతన్నలకు అండగా ఉంటాం, మీకు గిట్టుబాటు ధర లభించేలా చేస్తాం. అలాగే అన్ని చోట్ల వ్యవసాయానికి సంబంధించిన సహకార కోఆపరేటివ్ ఫ్యాక్టరీస్ అన్నింటినీ మూసేయకుండా అడ్డుకుంటాం. కోఆపరేటివ్ ఫ్యాక్టరీ, షుగర్ ఫ్యాక్టరీస్ అని ఏదైనా కానీ అవి మూసేయకుండా తిరిగి తెరిపిస్తాం. ఇవన్నీ మీకు చెరుకు రైతులకు కానీ, పత్తి రైతులకు కానీ, అన్ని వ్యవసాయ ఉత్పత్తులన్నిటికీ మేము అండగా ఉంటాం. అన్నిటికంటే కూడా నేను ఉదాహరణకి రైతులకు కూడా, యువతకి ఎంతసేపు కంప్యూటర్స్, ఒక మాట నా మాట కొంచెం సావధానంగా వెలిగించండి, వినండి. ఉదాహరణకి ఇజ్రాయెల్ దేశం 400 కిలోమీటర్ల ఒకవైపు, 400 చిల్లర కిలోమీటర్లు ఇంకొక వైపు, చిన్న దేశం, చాలా చిన్న దేశం. 1902వ ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పడ్డ దేశం అది ఇజ్రాయెల్. ఈ రోజున ఇజ్రాయెల్లో వాటర్ని కన్సర్వ్ చేసుకొని మనకి వాటర్ మనకి హార్వెస్టింగ్ టెక్నాలజీ కానీ, వ్యవసాయ టెక్నాలజీ కానీ, అలాగే మిలిటరీ టెక్నాలజీ కానీ, మెడికల్ టెక్నాలజీ కానీ ఇంత చిన్న దేశంలో సాధ్యపడినప్పుడు ఇంతమంది బల యువతున్నారు. ఏ మూలకెళ్ళినా చక్కటి యువత, చదువుకోగలిగే యువత. అంబేద్కర్ పుట్టిన దేశం ఇది, గాంధీ పుట్టిన దేశం ఇది, ఇంత గొప్ప మేధావులు ఉన్న దేశం ఇది. అలాంటి యువతను ప్రభావితం, అలాంటి గొప్ప వాళ్ళు పుట్టిన దేశం ఇది, అలాంటి గొప్ప నాయకులు యువత ప్రభావితం చేసే దేశం ఇది. మనం ఎందుకు వెనకబడిపోతున్నాం? మనం ఎందుకు వెనకబడిపోవాలి? వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి వెంట మనం పడతాం, వెళ్ళి నారా లోకేష్ వెంట మనం పడతాం. అరే మనం అంబేద్కర్ గారిని ఆయన ఆచరణను పాటించాలి, గాంధీ గారిని పాటించాలి, పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని గుర్తు చేసుకోవాలి, ఆంధ్రకేసరి తాలూకు శౌర్యాన్ని గుర్తు చేసుకోవాలి. అంతేగాని మనకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు మనకు రోల్ మోడల్ కాదు, నారా లోకేష్ గారు మనకు రోల్ మోడల్ కాదు, ఊసలు వెల్లిలాగా మాటలు మార్చి chandrababu naidu గారు మనకు రోల్ మోడల్ కాదు. రోల్ మోడల్ మహాత్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్, పొట్టి శ్రీరాములు గారు, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు, అమ్మ ఆకలి అంటే అన్నం పెట్టే డొక్కా సీతమ్మ గారు, వీళ్ళు మనకి రోల్ మోడల్స్. అంతేగాని మనందరం ఉమ్మడిగా శ్రమపడి ఉమ్మడిగా కష్టపడతా ఉంటే అది ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు మేము రోడ్లు ఇచ్చాం, మేము మీకు అన్నాలు పెట్టాం, మీకు బాత్రూమ్లు కట్టించాం. ఏం మాట్లాడుతున్నారా మీరందరూ? మరి చెవులో పూలు పెట్టుకొని కూర్చున్నావా మీరందరూ చప్పట్లు కొట్టడానికి? ఇట్లా మాకు బుద్ధి లేదా మాకు?
చెప్పేవాడికంట చెప్పేవాడికి వినేవాడు లోకం. nara chandrababu గారు, నారా లోకేష్ గారు ఏం చెప్తే మేము వింటూ ఉంటాం. అలా అయిపోయింది మన బతుకు. మనం చేద్దాం, మన చేతిలో బాబు మన దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మన వేల కోట్లు లేవు, nara chandrababu గారి దగ్గర మొత్తం ఆర్గనైజేషన్ లేదు. మన దగ్గర ఒకటే ఒకటి ఉందమ్మా, మన దగ్గర ఒక వేలు ఉంది. ఈ వేలు ఒకటే చేయండి, అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారు చెప్పింది, నీకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను, నీకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాను, నీ జీవితాన్ని మార్చుకొని. మన ఓటు అనే ఆయుధాన్ని 1500కు అమ్ముకుంటామా, మన భవిష్యత్తుని పాడు చేసుకుంటామా, లేదంటే మన ఓటు అనే ఆయుధాన్ని గుద్ది పిడికిలతో బిగించి మార్పుని తీసుకొస్తామా అనేది అది మన నిర్ణయం. నేను ఒకటే నిర్ణయించుకున్నా. చాలాసార్లు అడుగుతారు, మీకేం కావాలి రాజకీయాల్లో, ఏమైనా కాంట్రాక్ట్ తీసుకోవచ్చు కదా అంటే, ఎంత డబ్బు తింటారు మీరు, ఎన్ని వేల కోట్లు కావాలి? నాకు ఆశలు లేవు, నాకు నేను కట్టుకునే పంచికి, నేను వేసుకునే చొక్కాకి ఎంత డబ్బులు కావాలి? ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు తిరిగి ఇంటికి వెళ్తానో లేదు నాకే తెలియదు. ఆ వస్తాను, ఈ బట్టలు వస్తాను, ఈ బట్టలు వెళ్తాం. రాజధాని నుంచి చూసుకుని నేర్చుకోలేదా? వచ్చేటప్పుడు ఏం పెట్టుకొని వచ్చాం, వెళ్ళేటప్పుడు కట్టుకెళ్ళడానికి? నారాయణ గారికి ఏం డబ్బులు పిచ్చేయండి, వేల కోట్లు పిచ్చేయండి మీకు. చంద్రబాబు గారికి డబ్బులు పిచ్చేయండి మీకు. జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు పిచ్చేయండి మీకు. ఏం చేసుకుంటారు మీరు? వేల కోట్లు ఏం చేసుకుంటారు? ఒక్క నోట్ల రద్దుతోటి మొత్తం డబ్బులు పోతాయి మీకు. అందుకని నేను కోరుకుంటుంది కూడా మీకు అవినీతి రహిత పాలన అందిస్తాను. ఓకే, మీరందరూ ఈ దేశపు సంపద. మీరు నాకు ఇష్టమైన కవితను చెప్పుకుంటూ ఆఖరి మాటగా ముగింపు వాక్యాలుగా, ఓటు అనే ఆయుధాన్ని మర్చిపోకండి. మీ ఓట్లు 18 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు ఓట్లు తీసేస్తూ ఉంటారు. ఎప్పుడు మీరు ప్రతి వారం చెక్ చేసుకుని ఓట్లు ఉంచారా తీసారా అనేది అది జాగ్రత్త. మీరు, నేను మీ తరపునున్నాను, మీ పక్షాన పోరాటం చేస్తాను. నాకు మీరు చేయాల్సిన మీ ఓటు ఉందా లేదో చూసుకోండి. ఓటు అనే ఆయుధంతో మనం మార్పు తీసుకురావచ్చు. తుపాకీ గొట్టం ద్వారా రాజ్యం సిద్ధిస్తుందని కొంతమంది నమ్మితే, మామగారు నమ్మితే, ఓటు అనే ద్వారా మార్పు సంభవిస్తుందని మనం నమ్ముదాం. ఓటు అనే ఆయుధం ద్వారా, తుపాకీ గొట్టం ద్వారా రాజ్యం సిద్ధిస్తుంది అయితే ఓటు అనే ఆయుధం ద్వారా రాజ్యం సిద్ధిస్తుంది, అది మనం నమ్ముదాం. ఇదే జనసేన సిద్ధాంతం. అలాగే మీ అందరికీ కూడా ముఖ్యంగా మీరు మీ ఉత్సాహాన్ని నేను కాదన్ను. నా మాట విని మీరందరూ ఇళ్ళకి క్షేమంగా వెళ్ళండి. బైక్స్ మీద వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళకండి, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టకండి, సైలెన్సర్లు తీసేయండి. మన ఆనందం ఇంకొకరికి ఇబ్బంది కలుగ చేయకూడదు. అందరికీ ఆనందం కలిగేలా ప్రవర్తిద్దాం అని చెప్పుకుంటూ నాకు ఇష్టమైన శేషేంద్ర గారి కవితా పంక్తిని చదువుతూ ముగింపు వాక్యాలు మన సభను ముగిద్దాం. యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? యుద్ధము, రక్తము, నీరు తప్ప, గాయాలు, బాధలు, వేదనలు తప్ప, కలలు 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 తప్ప, పిరికితనం, మోసం తప్ప. మనల్ని మోసం చేసేవాళ్ళని, మనల్ని పిరికివాళ్ళుగా చేసేవాళ్ళని కూలదోద్దాం. సరికొత్త నవ్య ప్రభుత్వాన్ని స్థాపిద్దాం. అందుకని ఒకసారి భారత మాతకి జయజయలు పలుకుతూ మనం సెలవు తీసుకుందాం. భారత్ మాతాకి జై!
మాత ముద్దు బిడ్డ వీరు.